ఎక్కువ ధరలకు మద్యం అమ్ముతున్నారని ఫిర్యాదులు రావడంతో ముస్సోరి రోడ్డులోని మద్యం దుకాణంలో బుధవారం రాత్రి తనిఖీల్లో భాగంగా లిక్కర్ దుకాణానికి డెహ్రాడూన్ జిల్లా కలెక్టర్ నవీన్ బన్సల్ నేరుగా వెళ్లి మద్యం బాటల్ కొనుగోలు చేశారు. 660 రూపాయల ఉన్న లిక్కర్ బాటల్ కలెక్టర్కు 680 రూపాయలకు దుకాణందారుడు అమ్మగా, దీనితో ఆ దుకాణానికి 50,000 రూపాయలు కలెక్టర్ జరిమానా విధించాడు.
वही मैंने इनसे पूछा था, मुझे 20 रुपये तब दे रहे हैं। यहाँ आया था इंस्पेक्टर सर आए हैं, डीएम सर खुद हैं।
अच्छा।
तो ये पहले से शिकायत है आपकी।
वो ये होना चाहिए ना कि पर्ची मिले, बिलिंग ठेके मिलता है, मेरे को नहीं मिलता।
नहीं।